హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి డ్రీమ్ ఏంటంటే ఒక లగ్జరియస్ హౌస్ని, ఒక అందమైన హౌస్ని కట్టుకోవాలనుకుంటూ ఉంటారు. సో అందులో అన్ని సకల సౌకర్యాలు ఉండాలనుకోవడమే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి డ్రీమ్. సో చాలామంది ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకుంటారు. వాళ్ళు అనుకున్నట్లుగానే ఆ డ్రీమ్ హౌస్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసేసుకుంటారు. కానీ ఒక 2-3 ఇయర్స్కే హౌస్ అంతా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. రీజన్ ఏంటంటే ఇంట్లో పెట్టుకోవాల్సిన హోమ్ అప్లియన్సెస్ ఉంటాయి కదా, అవి మ్యాక్సిమం అన్నీ ప్లాన్ చేస్తారు వాళ్ళు అనుకున్నట్లుగానే. కానీ చివరగా కిచెన్లోకి వచ్చేసరికి కిచెన్ని నాశనం చేసేస్తారు. లైక్ నాశనం చేయడం అంటే ఏంటంటే దానికి అంత ప్రియారిటీ ఇయ్యరు అనమాట. ఓన్లీ వంటగదే కదా అనే ఒక నెగ్లిజెన్స్ ఉంటుంది. సో దానివల్ల దానికి అంత ప్రియారిటీ ఇవ్వకపోవడం వల్ల ఫస్ట్ ప్రాబ్లం అక్కడ ఫామ్ అవుతుంది. అక్కడి నుంచి మెల్లగా ఇల్లంతా పాకుతుంది అనమాట. సో ఇంతకీ నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ముఖ్యంగా నేను మాట్లాడేది మన ఛానల్లో చిమ్నీల గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటా, లేదా స్టవ్ల గురించి, లేదా వాటర్ ప్యూరిఫైర్స్ గురించి, ఇలా హోమ్ అప్లియన్సెస్ గురించే మన ఛానల్లో మ్యాక్సిమం ఉంటుంది. సో మోస్ట్ మీరు ఇల్లు ప్లాన్ చేస్తున్నారు అంటే చిమ్నీకి ముఖ్యమైన ప్రాధాన్యత ఇవ్వండి. అప్పుడే మీరు అనుకున్న హౌజు ఎక్కువ కాలం, అంటే ఆ మాడ్యులర్స్ మీరు ప్లాన్ చేస్తున్న కిచెన్లో ఉన్నటువంటి మాడ్యులర్స్, కప్బోర్డ్స్ ఇదంతా ఎక్కువ కాలం ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు చిమ్నీ అవసరమా, అంత దానికి డబ్బులు పెట్టడం అవసరమా, దానికి బదులు ఇంకేదైనా మంచి వస్తువు కొనుక్కోవచ్చు కదా అని మీరు అనుకున్నారంటే మీ ఇల్లు 3-4 ఇయర్స్లో కన్నా ఎక్కువగా ఉండదు మీ ఆనందం. తర్వాతకి మళ్ళీ ఇల్లుకి రిపేర్లు చేయించాల్సి ఉంటుంది అనమాట. నేను చెప్పేది కొంచెం కామెడీగా అనిపించవచ్చు కానీ ఇది ట్రూత్. ఇది చిమ్నీకి అలవాటు పడ్డ వాళ్ళని అడిగి చూస్తే మీకు అర్థమవుతుంది. చిమ్నీ లేని హౌజు, చిమ్నీ ఉన్న హౌస్ని మీరు కంపేర్ చేసి చూడండి. డ్యామ్ షూర్ మీరు ఖచ్చితంగా ఇల్లు ప్లాన్ చేస్తున్నారంటే ముందే చిమ్నీ కొంటారు. అన్ని హోమ్ అప్లియన్సెస్ కంటే ముందే చిమ్నీ తెప్పించి పెడతారనమాట. దాని నీడ్ మనకు తెలిస్తే లో ప్రియారిటీ పెట్టకండి.
దానికి
అంటే ఏదో ఒకటిలే కొందాంలే, చిమ్నీ కొందాంలే, కానీ ఏదో ఒకటి తక్కువ రేట్లో తీసుకుందాంలే అనుకోకూడదు. మ్యాక్సిమం మంచి సక్షన్ ఉండి మంచి కంపెనీది అయ్యి మంచిగా పని చేసేదే పర్చేజ్ చేయండి. తక్కువ రేట్లలో 5,000, 6,000, 10,000 లోపు దొరుకుతున్నాయి అనేసి మీరు పర్చేజ్ చేస్తే అవి పని చేయవు. లాస్ట్కి మీరు పెట్టిన లక్షల లక్షల రూపాయల ఇంటీరియర్ మొత్తం ఆగమైపోతుంది. ఒక 5 లక్షలు కనుక మీరు ఇంటీరియర్కి ఖర్చు చేస్తున్నట్లయితే దానిలో ఒక 3% లేదా 4% మీరు చిమ్నీకి ఇన్వెస్ట్ చేయాలి. అప్పుడే మీరు పెట్టిన 5 లక్షల్ని ఈ చిమ్నీ 5% చెప్పా కదా, అంటే ఒక 15,000 రూపాయలు లేదా 20,000 రూపాయల చిమ్నీయే మీరు 5 లక్షలు దాన్ని కనీసం 10-15 సంవత్సరాలు ఎటువంటి ఇష్యూస్ లేకుండా కాపాడిద్ది. లేదంటే కిచెన్లో మొదలైన పొగంతా ఇల్లంతా పాకి 3-4 సంవత్సరాలకే చూడడానికి గలీజ్గా కనపడిపోతూ ఉంటుంది హౌస్ అంతా. సో అది మాత్రం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు 2-3 ఇయర్స్ ఆల్రెడీ ఈ చిమ్నీలు లేకుండా నడిపించిన వాళ్ళు ఇప్పుడు కొంటున్నారు. మేమే chimney installation కోసం తిరుగుతూ ఉన్నాం. సో అది తెలుసుకున్న వాళ్ళు కంపల్సరీ కొంటారు. నేను ఇది ఒక అడ్వైజ్ కొనాలి, ఏ మోడల్ది కొనాలి, ఎలాంటి స్పెసిఫికేషన్స్ ఉన్నాయి కొనాలి అని మీరు ఆలోచిస్తే నా ఛానల్లో నేను చాలా వీడియోస్ చేసా, వాటి మీద మీరు వెళ్ళి సెర్చ్ చేయండి.
ఏ టైప్స్ లాగా చెప్తున్నా.
మన ఛానల్లో ఉన్న వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. హోల్ ఎంత సైజు పెట్టుకోవాలి, పైప్ ఉండాలా ఉండొద్దా, మన కిచెన్ ఎంత వెడల్పు ఉంది, దానికి ఎలాంటి చిమ్నీ పెట్టుకోవాలి, ఈ నాకు రెగ్యులర్గా వచ్చే కామెంట్స్ ఇవన్నీ మీరు వీడియోలు చూడండి. ప్రతి ఒక్కరికి మనం కామెంట్ రూపంలో కింద రాయలేం కదా. సో మీరు మీకు కావాల్సిన డౌట్స్ సెర్చ్ చేసినా నా వీడియో సజెషన్లో చూపిస్తుంది, చూడండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.